సెల తీసుకుంటున్నాను ధన్యవాదాలు సార్ ఇప్పుడు జనసేన జిల్లా అధ్యక్షురాలు లోకం మాధవి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నామండి వేదికను అలంకరించిన పెద్దలు పూజ్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నాతోటి నాయకులు తెలుగుదేశం జనసేన నాయకులందరికీ కూడా నా నమస్కారం అలాగే ఈరోజు ఉమ్మడి విజయనగరం జిల్లా నలుమూలల నుంచి వచ్చిన నా అక్క చెల్లెళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు నమస్కారం అందరం కూడా ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వాన్ని పారద్రోలి జనసేన టిడిపి ప్రభుత్వానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి ఈ సభ ఇంకొక నిదర్శనం శ్రీకృష్ణ జన్మస్థానంలో అన్యాయం అరాచకం అవినీతి మధ్య శ్రీకృష్ణుడి వంశతో పుట్టిన జనసేన టీడీపీ పొత్తు వైఎస్ఆర్సీబీ పార్టీలో ప్రకంపనలు లేపింది యువకులం ముగింపు సభ మన విజయనగరం జిల్లా నెల్లిమల నియోజకవర్గంలో జరుపుకొని అక్కడ మన పెద్దలందరూ వచ్చి మాట్లాడుతుంటే ఈ జగన్మోహన్ రెడ్డికి భయం పుట్టి మతి భ్రమ చెంది కంప్లీట్ గా అతను ఏం చేస్తున్నాడో కూడా ఈ రోజు అర్థం కాని పరిస్థితి పొలిటికల్ ట్రాన్స్ఫర్స్ అంట ఒక నియోజకవర్గంలో దాచుకో దోచుకో అని చెప్పి ఐదేళ్ల కింద ఎమ్మెల్యే పంపించాడు వాళ్ళు దాచుకున్నారని చెప్పి దోచుకున్నారని చెప్పి వాళ్ళని పక్క నియోజకవర్గాలకు ఇప్పుడు పంపిస్తాడంట ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ ప్రజలు చూడట్లేదా పేదవాళ్ళని పార్టీ ఎంత ఇబ్బందులకు ఎంత ఇబ్బంది పెడుతున్నదో ఖచ్చితంగా ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు రెండు వేల ఇరవై నాలుగు మంచి సంవత్సరం ఈ పార్టీని ఎన్నో కిలోమీటర్ల వెల్కమ్ చెప్పడానికి ఖచ్చితంగా నిర్ణయించుకున్నారు ఒక్క ఎమ్మెల్యే గెలిచిన ఒక్క ఎమ్మెల్యే కూడా పనికి రాకుండా పోతే తన గుండె నిండా ధైర్యాన్ని నింపుకొని మా నాయకుల్ని కార్యకర్తల్ని కూడా ఎంతో నిబద్ధతతో రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం యువతకు బంగారు భవిష్యత్తు ఇవ్వడం మా ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతుల ఆత్మహత్యలకి తన సొంత నిధి నుంచి ప్రతి కౌలు రైతు కుటుంబానికి లక్ష రూపాయలు చెప్పున సుమారు మూడు వేల మందికి తన సొంత నిధి నుంచి ఇచ్చిన మహానుభావుడు అలాంటి మహానుభావుడు రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకువెళ్ళాలని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడితే నానా మాటలు అని అతన్ని జైలు పాలు చేసి రాష్ట్ర ప్రజల మనోభావాల్ని దెబ్బతీశారు నారా చంద్రబాబు నాయుడు గారు వీరిద్దరూ కలిసి పెట్టుకున్న పొత్తు ఒక విష్ణు చక్రమై ఈ రాష్ట్రం నుంచి ఈ వైఎస్ఆర్ పార్టీని తరిమి తరిమి కొడుతుందని చెప్తూ మనం అందరం కూడా ఈ పొత్తును స్వాగతించాలి ఈ పొత్తుని తూడ్లు పడుతాల్ని ప్రయత్నిస్తున్న ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి బుద్ధి చెప్పాలి మన రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళాలని మేమందరికీ మనవి చేసుకుంటూ మీ అమూల్యమైన ఓటు హక్కుని ఈ పొత్తులో ఉన్న ఉమ్మడి అభ్యర్థులకు మాత్రమే ఇస్తూ ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అధోగది పాలు కాకుండా చూసుకుంటారని అందరికీ చెప్తూ జై జనసేన జై టీడీపీ ధన్యవాదాలు మేడం